KVN Acharya, retired principal, Sarvel. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్. అందరికీ నమస్కారం. నేడు జాతీయ వయోవృద్ధుల దినోత్సవం, ఆగస్టు 21. ఈ సందర్భంగా ప్రతి సీనియర్ సిటిజన్ ఆవేదన. ఇది విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన కవిత. ప్రతి సీనియర్ సిటిజన్ యొక్క ఆవేదన, ప్రతిరోజు కనిపించే సంఘటనలకు కళ్ళకు కట్టినట్టు వ్రాసిన సజీవ అక్షరమాలిక. సీనియర్ సిటిజన్స్ ఆవేదన అర్థం చేసుకుందాం, పలకరిద్దాం, ఆప్యాయతగా పంచుకుందాం. అందరం ఆ స్టేజ్కి వస్తాం. జాతీయ వయోవృద్ధుల దినోత్సవం నాడు జ్ఞాపకం చేసుకోవడం సముచితమని భావించాను. దీన్ని మా స్నేహితులు వాట్సాప్లో పంపారు. దాన్ని మీతో పంచుకుంటున్నాను. ఆలోచించండి, ఆచరణలో పెట్టండి. ఇలాంటి లోతైన విషయాలు మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్. నేను ఇక లేనని తెలిసాక విషాదాశ్రువులను వర్షిస్తాయి నీ కళ్ళు. కానీ మిత్రమా, అదంతా నా కంటపడదు. ఆ విలాపం ఏదో ఇప్పుడే నా సమక్షంలో కానిస్తే పోలా? నీవు పంపించే పుష్పగుచ్ఛాలను నా పార్థివదేహం ఎలా చూడగలదు? అందుకే అవేవో ఇప్పుడే పంచుకుందాం. నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు అప్పుడు, కానీ అవి నా చెవిన పడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చుకోరాదా? నేనంటూ మిగిలినాడు నా తప్పులను క్షమిస్తావు నువ్వు, కానీ నాకు ఆ సంగతి తెలియదు. అదేదో ఇప్పుడే క్షమించేయలేవా? నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకని ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా. నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడిపేయవచ్చుగా. మనసారా సానుభూతి తెలపడానికి నా ఇంటివైపు అడుగులు వేస్తావు. నా మరణ వార్త విన్నాక సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని. ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకుతాను, కాసేపైనా గడుపుతాను, హాయిగా నీతో మెలుగుతాను అని ప్రతి వ్యక్తి తనలోని ఆవేదనను పంచుకుంటాడు. ఇలాంటి ఆవేదనకు అక్షరరూపం ఇచ్చినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వకవి గారికి కృతజ్ఞతలు. మనం కూడా ఈ విషయాన్ని లోతుగా ఆలోచించి నలుగురితో కలిసి స్నేహభావంతో మెలిగి పక్కవారి హృదయాన్ని అర్థం చేసుకొని ముఖ్యంగా వయసు పెరుగుతున్న తర్వాత, వయోవృద్ధులైన తర్వాత ఎక్కువగా పర్యటన చేయడము, స్నేహితులను కలవడము, మంచి మాటలు మాట్లాడడము, నలుగురికి సహాయం చేయడం, ఇలాంటి విషయాలను మీరంతా ఆలోచిస్తారని మరొక్కసారి మీ అందరికీ నమస్కారం తెలుపుతూ, ఇలాంటి లోతైన విషయాలు, మంచి విషయాలు మీ ముందుకు రావాలంటే ఆచార్య శ్రీ సూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.